అన్ని క్రీడా అసోసియేషన్లకు ఒక రావడం చాలా హ్యాపీగా ఉంది. ఆ సారు ఇదే ఈ వేదిక మీద నుండి మరొకసారి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఆల్రెడీ పోరాటం నడుస్తుంది గత కొన్ని ఏళ్ల నుండి. ఈ గవర్నమెంట్ లో ఖచ్చితంగా స్టేడియం సాధిస్తామనే నమ్మకంతో మరి కనీసం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేలోనో జూన్ లోనో జరిగే మీటో, లేదంటే ఆ తర్వాత ఈ రెండు సంవత్సరాలలోనైనా కొత్త స్టేడియంలో అదేవిధంగా ఈ ఇలాగే సాట్స్ చైర్మన్ ని మనం కూర్చోబెట్టుకొని వేదిక మీద రాష్ట్ర స్థాయి మీటు చేద్దాం సార్ తప్పకుండా. దానికి అది కూడా క్రెడిట్. తెలంగాణలో మొదటి ముప్పై మూడు జిల్లాల మీటు నిజామాబాద్ లోనే చేసినాం. ఆ గర్వంగా మనం తెలంగాణ తర్వాత మనకే ఉంది ఆ క్రెడిట్ నిజామాబాద్ కి. అదే విధంగా స్టేడియం అయితే మొదటి మీటు మనమే చేద్దాం సార్ మళ్ళీ. సో ఆ అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి ఒలింపిక్స్ తరఫున, మా అథ్లెటిక్ అసోసియేషన్ తరఫున ఒలింపిక్ అసోసియేషన్ కు రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మోహన్ సార్ని ఈరోజు సార్ కొద్దిగా బిజీ ఉన్నప్పటికీ అందుబాటులో లేనప్పటికీ కూడా మాకు టైం ఇచ్చి మా కోసము ఈరోజు ఈవినింగ్ ప్రోగ్రామ్ కి క్లోజింగ్ సెరమనీకి అటెండ్ అయినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా హెచ్ఎం రమణ సార్ గారిని కూడా వేదిక మీదకి సాగరంగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా నాగేష్ సార్ వాళ్ళ అమ్మాయిలు ముగ్గురిని కూడా అథ్లెట్లుగా తీర్చిదిద్ది వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ నేడు ఒక స్కూల్ స్థాపించి ఆ స్కూల్ ని కూడా క్రీడలతో కలిపి ఒక క్రీడాకారుడు, ఒక క్రీడా లక్ష్యం ఉన్న వ్యక్తి ఎలాంటి వాతావరణంలో స్కూల్ ని నడపచ్చు అనే దానికి నిదర్శనంగా ఈరోజు చిన్న పిల్లల్ని ఆయన పిల్లల్లాగా అక్కడ స్కూల్ వాతావరణం చాలా బ్రహ్మాండంగా నడుపుతున్నటువంటి నాగేష్ సార్ని కూడా మరోసారి నందిపేటలో మీ స్కూలు ఇంకా మున్ముందు మంచి క్రీడాకారుల్ని తయారు చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ అవకాశాన్ని అథ్లెటిక్ అసోసియేషన్ కి నేనేమనుకుంటా అంటే గెస్ట్ అనేది ఆడంబరానికి సంబంధించిన విషయం కాదు. ఆడంబరాలకు పొద్దున ఫోటోల కోసము గెస్ట్ ఆఫ్ ఆనర్లను పిలవడం అనేది సంస్కృతి చాలా ఎక్కువైపోగా కోరుతున్నాం.
బొబ్బిలి నర్సయ్య అనతి కాలంలోనే ఒక మంచి పొజిషన్ కు ఆయన రావడం జరిగింది. చాలా రంగాల్లో ఆయనకు పరిచయం ఉంది, నిష్ణాతుడైన ఆయన ఈ సందర్భంగా రావడం చాలా ఆనందంగా ఉంటుంది. తను చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. నేను కూడా గత సంవత్సరం నుంచి ఈ అథ్లెటిక్ అసోసియేషన్ తోని పరిచయం ఏర్పడ్డది.
అదృష్టవశాత్తు మా పిటి రంజిత్ గారు ఈ కార్యక్రమాల్లో పిల్లల్ని తీసుకురావడం, పార్టిసిపేట్ చేయడము, గత సంవత్సరం నుంచి వరుసగా పిల్లలు మెడల్స్ తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో జరిగినటువంటి పోటీల్లో ఎనిమిది మెడళ్లు, ఫిబ్రవరిలో పదహారు మెడళ్లు తీసుకురావడం, ఇప్పుడు కూడా కేవలం మూడు నాలుగు రోజుల్లో ఆ ప్రయత్నంలో మా విద్యార్థిని విద్యార్థులు పదకొండు మెడల్స్ సాధించడం అన్నది చాలా గర్వంగా అనిపిస్తుంది. అయితే ఎందుకు చెప్తున్నాను ఇది అంటే, తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే చదువు ఒక్కటే కావాలి, చదువు మాత్రమే కావాలి అనుకుంటారు. చదువుతో పాటు అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్ వాళ్ళకు ఉండాలి. ముఖ్యంగా అందులో స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. మరి ప్రతిభ కనబరిచేటువంటి పిల్లలు మన దగ్గర ఉన్నప్పటికీ మెరికల్ లాంటి పిల్లలు ఉంటారు. వాళ్ళని తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే పాఠశాలలు కూడా ప్రోత్సహిస్తాయి. మీరు పాఠశాలని ప్రశ్నించాలి, మా పిల్లలకి స్పోర్ట్స్ ఎందుకు కండక్ట్ చేయట్లేదు, ఎందుకు తీసుకెళ్లట్లేదు పోటీలకని మీరు ప్రశ్నించాలి వాళ్ళని. ఎంతసేపు పుస్తకం పురుగులు తయారు చేసి పుస్తకాలు ట్యూషన్లు పుస్తకాలు ట్యూషన్లు అంటే పిల్లలు ఏమవుతారు, కొన్నాళ్ళకి పుస్తకం పురుగులే అయిపోతారు. ఆయన చేయడం అనేది చాలా గొప్ప విషయం. రాజగౌడ్ గారు కనుక పూనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. సో ఆమె ఆ స్థాయిలోకి వచ్చిందంటే ఇక్కడ నుంచి మొదలైన ఆమె ప్రయాణం ఆగలేదు. మనం ఏం చేస్తాం, కొన్నాళ్ళు పోగా రుజువు చేసి చూపిస్తారు. చదువుతో పాటు మిగతా యాక్టివిటీస్ కూడా వాళ్ళకి అందించాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి తప్పనిసరిగా తల్లిదండ్రులంతా ప్రతిరోజు పిల్లలు వెన్నంటుండి, పిల్లలు third class, second class, fourth class పిల్లలు, ముక్కు పచ్చలారని పిల్లలు కూడా ప్రోత్సహిస్తే మెడల్ తీసుకొస్తున్నారు.
Thank you thank you sir. Athletic association కి సార్ ఒక ఇరవై ఐదు కుర్చీలు స్పాన్సర్ చేయడం జరుగుతుంది. Thank you very much.
Indira Gandhi చెప్పేది వాజ్పేయి గురించి, గొప్ప రాజకీయవేత్త. నేను కూడా వాజ్ వాజ్పేయి అభిమాని. ఢిల్లీలో పోయినప్పుడు ఇరవై ఐదు ఏళ్ళ వాజ్పేయిని కలిసి కాళ్ళలో దండం పెట్టుకుని వచ్చిన. పార్టీ లేదన్నా రాజకీయ గొప్ప నాయకుడు. అలాంటి నాయకుడిని ఓవర్కమ్
రావాల్సినవి రావాల్సిన టైంలో దానంతట అవే వస్తూ ఉంటాయి. సో ఇవాళ మనం మాక్సిమం అన్ని మేము సొంత డబ్బులతో మాక్సిమం అన్ని కొనుక్కున్నాం సార్. ఒక చైర్లు మాకు
నేను కూడా రెండు వేల పంతొమ్మిది వరకే దాదాపు నలభై ఐదు లక్షల లక్షల కోట్ల రూపాయలు సంపాదించింది కేంద్ర ప్రభుత్వం. అది మనం ట్రాన్స్ఫర్ చేయలేదు.
ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి డాక్టర్ బొబ్బిలి నరసయ్య గారిని స్పీడ్ గా స్టార్ట్ చేయాలని కోరుకుంటూ ఒక రెండు నిమిషాలు పిల్లలకు ఆశీర్వాదం.
గారికి మరియు నాతోటి మిత్రులందరికీ ధన్యవాదాలు.
మిత్రులారా, నిజామాబాద్ లో జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు కానీ కోచెస్ లేరు. గత ఇరవై ఐదేళ్ల నుంచి ఒక్క కోచ్ కూడా లేరు. కానీ నిజామాబాద్ లో సీఎం స్థాయి నాయకులు ఉన్నారు, కానీ కోచ్లు ఏర్పాటు చేసే నాయకులు లేరు. ఇక్కడ మళ్ళీ వాళ్ళనే గెలిపించుకుంటున్నారు. ఆలోచించండి, మీరు మీ తల్లిదండ్రులకు చెప్పండి, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలా మనం అని చెప్పి. ఎందుకంటే ఇది ఏ జిల్లాలో కూడా ఈ జాతీయ అంతర్జాతీయ స్థాయి రికార్డు సాధించిన క్రీడాకారులు లేరు. కానీ నిజామాబాద్ లో మాత్రం పెద్ద ఎత్తున ఉన్నారు. ఇప్పటి వరకు ఈ టూ మంత్స్ కిందనే అర్జున అవార్డు రైతులు కూడా తీసుకున్నారు. చాలా శోచనీయకరం, ఇది బాధాకర విషయం. కోచ్ లేకున్నా కూడా వస్తుందంటే చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి కేవలం ఈ పిల్లలు డెవలప్ అవుతారంటే కేవలం మనం చెప్పుకోవాల్సిన అసోసియేషన్ కార్యదర్శులు, సీనియర్ క్రీడాకారులతోనే ఈ స్థాయికి ఎదుగుతున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోజు చాలా చిన్న పిల్లగాడు రాజగౌడ్, చిన్న పిల్లగాడైనా కూడా టూ వన్ ఇయర్ కిందనే కరోనా టైంలో తర్వాత అనుకుంటా అంత టైంలోనే ఎనిమిది వందల మంది పిల్లలు ఏర్పాటు చేసుకోబోతున్నామని చెప్పి ఈ అథ్లెటిక్స్ మీట్ లో నేను చెప్పబోతున్నా. కంపల్సరీ మీరు తల్లిదండ్రులకు పైసా ముందే తెలిపారు, కంపల్సరీ ఎంకరేజ్మెంట్ చేయాలి. ప్రొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు మీరు ప్రాక్టీస్ చేసినప్పుడే ఏదైనా క్రీడ డెవలప్ అవుతుంది. ఎందుకంటే గతంలో మాకు మేము కాంపిటీషన్ ఎయిటీ సిక్స్ లో mister Nizamabad nineteen eighty six మాకు జిల్లా స్థాయి రిపోర్ట్ రాకపోతుండే, పోటీలు లేకపోతుండే, రాష్ట్ర స్థాయి ఇన్ఫర్మేషన్ ఉండకపోతుండే. అయినా కూడా నైన్టీ సిక్స్ వరకు జాతీయ స్థాయిలో నేను పార్టిసిపేట్ చేసిన నైన్టీ సిక్స్ లో. అప్పటికి కూడా ఇన్ఫర్మేషన్ మాకేం రాలేదు. కాబట్టి మిత్రులారా, ఇలాంటి
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పంపనకు జన్మనిచ్చి పద్యనకు పద్యమిచ్చి భీమ కవికి చనుబాల బీజాక్షరమైన తల్లి. పంపనకు జన్మనిచ్చి పద్యనకు పద్యమిచ్చి భీమ కవికి చనుబాల బీజాక్షరమైన తల్లి. హాలుని గాథా సప్తశతికి ఆయువులు దిననేలా. గాథా సప్తశతికి ఆయువులు దిననేల. బృహత్కథల తెలంగాణ కోటి లింగాల కోన. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. ప్రజల భాషలో కావ్య ప్రమాణాలు ప్రకటించిన తెలుగులో తొలి ప్రజాకవి పాలకుర్తి సోమన్న. ప్రజల భాషలో కావ్య ప్రమాణాలు ప్రకటించిన తెలుగులో తొలి ప్రజాకవి పాలకుర్తి సోమన్న. రాజ్యాన్నే ధిక్కరించి రాములోరి గుడిని కట్టి, రాజ్యాన్నే ధిక్కరించి రాములోరి గుడిని కట్టి, కవిరాజై వెలిగ దిశల కంచర్ల గోపన్న. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. కాళిదాస కావ్యాలకు భాష్యాలను రాసినట్టి మల్లినాథ సూరి మా మెతుకు సీమ కన్న బిడ్డ. కాళిదాస కావ్యాలకు భాష్యాలను ధూళి కట్టనేలినట్టి బౌద్ధానికి బంధువతడు. దిగ్నాగుని గన్న నేల ధిక్కారమే జన్మ హక్కు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ కండర కండడు కొమురం భీముడే నీ బిడ్డ. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ కండర కండడు కొమురం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రభల కాంతి రేఖ రామప్ప. కాకతీయ కళా ప్రభల కాంతి రేఖ రామప్ప. గోలుకొండ భాగ్యనగరి గొప్ప వెలుగు చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. రాచకొండ ఏలుబడిగ రంజిల్లిన రేచర్ల సర్వజ్ఞ సింగ భూపాలుని బంగారు భూమి. రాచకొండ ఏలుబడిగ రంజిల్లిన రేచర్ల సర్వజ్ఞ సింగ భూపాలుని బంగారు భూమి. వాణి నారాణి అంటూ నినదించిన కవి కుల రవి. వాణి నారాణి అంటూ నినదించిన కవి కుల రవి. పిల్లల మర్రి పిన వీర భద్రుడు మారో రుద్రుడు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
అరెరెరె సమ్మక్కలు సారక్కలు సర్వాయి పాపన్నలు సప్పండ వర్ణాల సాహసాలు కొనియాడుతూ.
ఊరూరా పాటలైన వీరసాబు వీరగాథ.
కవిగాయక వైతాళిక కళలా మంజీరాలు, డప్పు ఢమరుకము డక్కి శారద స్వరనాదాలు. పల్లవుల చిరుజల్లుల ప్రతి ఉల్లము రంజిల్లగా, అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జానపద జనజీవన జావళీలు జాలువార, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర.
జానపద జనజీవన జావళీలు జాలువార, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర.
వేల కొలదిగా వీరులు నేల ఒరిగిపోతేనేమి,
వేల కొలదిగా వీరులు నేల ఒరిగిపోతేనేమి, తరుగనిదే నీ త్యాగం, మరువనిదే శ్రమయాగం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. బడుల గుడులతో పల్లెల ఒడలు పులకరించాలి, విరిసే జన విజ్ఞానం నీ కీర్తిని పెంచాలి.
తడబడకుండా జగాన తల ఎత్తు బాను బ్రతుక. ఒక జాతిగా నీ సంతతి ఓయమ్మ వెలగాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సిరి వెలుగులు చిమ్మె సింగరేణి నల్ల బంగారం, అణువణువున ఖనిజాలే నీ తనువున సింగారం.
సిరి వెలుగులు చిమ్మె సింగరేణి నల్ల బంగారం, అణువణువున ఖనిజాలే నీ తనువున సింగారం.
సహజమైన వన సంపద సక్కనైన పువ్వుల పొద.
సహజమైన వన సంపద సక్కనైన పువ్వుల పొద. సిరులు పండే సారమున్న మాగాణమే కదనీయము. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, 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 జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
My name is
ఆ,
My name is Pranavi.
ఆ, ఆ.
My name is Laukya. My name is Pranav. My name is Sai Charan. Shreyansh.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
అందరు షార్ప్ కావాలి.
జై తెలంగాణ జయ జయ తెలంగాణ, జై తెలంగాణ జయ జయ తెలంగాణ.
అందరు మంచిగా అన్ని ఈవెంట్స్ కంటే నాకు ఇష్టమైన
జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జయ జయ తెలంగాణ, జై తెలంగాణ జయ జయ తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను కడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.